Welcome to Kanuru కబుర్లండి. ఈ గుడి ఎక్కడంటే స్వామివారి సేవా సదనం ఉందండి. సేవకులు చేకి అకామిడేషన్ ఇచ్చినటువంటి సేవా సదనం. ఆ సేవా సదనం వెనకమాల ఉంటుంది గుడి. ఇటు నుంచే వెళతారనమాట పూజారులు వాటర్ తీసుకురావటానికి వెళతారు ఈ రోడ్లో. ఈ రోడ్లోనే అమ్మవారు వారికి ముందు సపోర్ట్గా వెళతారన్నమాట. అది జాగ్రత్తగా వాళ్ళని తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఇది ఇక్కడే ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. ఇటు నుంచి వెళ్తే ఇక్కడే గోశాల కూడా ఉందండి స్వామివారిది. గోశాల కూడా దర్శనం చేసుకోవచ్చు. గోశాల నుంచి లెఫ్ట్ సైడ్ ఉంటే వెంగమాంబ గారి సమాధి కూడా ఉంది. ఇప్పటికీ వాళ్ళ తరం వాళ్ళే అక్కడ పూజ చేస్తారనమాట. వీలు కుదిరితే వెంగమాంబ గారి సమాధి ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. అక్కడంతా కూడా వర్క్ జరుగుతూ ఉంది.
మీ అన్నదే నా దగ్గర కత్తిరవర.
కుటుంబరావు నామధేయస్య అన్నపూర్ణామధేయస్య నీరజనామధేయస్య ఓం చంద్రనామధేయస్య గాయత్రి నామధేయస్య సహ కుటుంబస్య పసుపులేటి గోత్రోద్భవస్య ప్రకాశ్ నామధేయస్య మాధవి నామధేయస్య గాయత్రి.
అన్నపూర్ణమ్మ, నీరజ, ఓం చంద్, గాయత్రి.
ఈ క్షేత్రంలోనండి చూడండి నవగ్రహాలు ఉన్నాయి, మొత్తం రాహుకేతులు ఉన్నాయి, ఔదంబర వృక్షం ఉంది, అశ్వత్థ వృక్షం ఉంది, మొత్తం అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఈ క్షేత్రంలో. ఇక్కడ వచ్చి ప్రదక్షిణ చేసుకొని ఒకటో మూడో తొమ్మిదో మీ ఇష్టం వచ్చినన్ని మీ ఓపిక ప్రదక్షిణాలు చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వాదం పొందితే అంతా శుభం జరుగుతుంది అని చెప్పేసి చెప్పారండి పంతులు గారు. మేము ఇక్కడ తిరుపతిలో ప్రసిద్ధమైనటువంటి బాట గంగమ్మ అమ్మవారు ఉన్నారు. తిరుపతి తిరుమలకి వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారు. ఆ అమ్మవారు చూడండి, తను ఒక భక్తురాలు రజనీ అని చెప్పేసి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆవిడ ఇక్కడ అమ్మవారికి సంకల్పం చెప్పుకున్నారంట. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అతలాకుతలంగా ఉంది, ఆంధ్ర రాష్ట్రాన్ని కనుక బాగు చేయి తల్లి, బాగు చేసి సుపరిపాలన అందించు, అందించి ఆ ప్రజలందరూ కూడా చాలా బాధలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారని ఆ తల్లి అమ్మవారికి సంకల్పం చెప్పుకున్నారంట. చెప్పుకుని ఆవిడేదో అనుకున్నారంట. అనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని ఆ సంకల్పాన్ని నెరవేర్చుకోవటం కోసం వాళ్ళ హస్బెండ్కి డెబ్భై వసంతాలు వస్తున్నాయి, అందుకని చెప్పేసి ఆ మొక్కు తీర్చుకోవటం కోసం ఆ దంపతులు ఇద్దరు కూడా వచ్చి ఇక్కడ గాజులు మరాల తీసుకొచ్చి అమ్మవారికి పట్టు చీర, పసుపు, కుంకుమ అన్నీ కూడా ఇచ్చి ముత్తైదులందరికీ కూడా ఈ అమ్మవారికి గాజుల్ని మెడలో వేసి ఆ గాజుల్ని ముత్తైదులందరికీ కూడా ఈ భక్తులకి వితరణ చేయాలి అనే ఉద్దేశంతో ఆ తల్లి ఇక్కడికి వచ్చింది. ఎవరైనా కూడా ఇది చాలా శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ క్షేత్రము ఇది.
స్వామికి నీళ్లు తేటానికి బాటగంగ.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఎన్నో యుగాల నుంచి కూడా ఆ తల్లి స్నానానికి వాటర్ తీసుకుని రావడానికి వెళ్ళినప్పుడు వెంట వెళ్తుందంటండి. ఇవన్నీ కూడా అడవులు, ఆ అడవిలో నుంచి పులులు సింహాలు వస్తాయని చెప్పేసి వైల్డ్ యానిమల్స్ ఆ పూజారులు వెళ్తారు. ఆ పూజారులు వెళ్ళేటప్పుడు ఆ వెంట వెళ్ళి వాళ్ళకి తోడుగా వెళ్ళి వాళ్ళు తీసుకొని వచ్చేదాకా కూడా వస్తారు. ఇప్పటికీ కూడా ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి సుప్రభాత సేవలో బా స్వామికి అభిషేకం అప్పుడు వెండి బిందెలు తీసుకొని పూజారులు వెళుతూ ఆ బిందెలు తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టి ఖాళీ బిందెలు ఇక్కడ ఒక ఐదు నిమిషాలు ఉండి ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ పాతాళ గంగ నుంచి నీళ్లు తీసుకొని వస్తారు. వచ్చి మళ్ళీ ఆ నీళ్లు ఇక్కడ పెట్టి మళ్ళీ తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఎందుకంటే స్వామివారి సేవకులకి అమ్మవారు ఆ కాపలాగా వెళ్తారంటండి రూపంలో. చాలా పవర్ఫుల్. ఎవరికి ఏ విధమైనటువంటి ఉన్నా ఇక్కడ మీరు ఒకసారి స్వామివారిని భూలోకంలో కలియుగంలో వైకుంఠనాథుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని చక్కగా ముక్తి పొంది మీ యొక్క కోరికలను నెరవేర్చుకోవాలని చెప్పేసి అనుకుంది. రజనీ, నువ్వు అనుకున్నావు కదా, ఏమనుకున్నావు ఒకసారి చెప్పవా వాళ్ళకి ఈ అమ్మవారి గురించి?
ఆంధ్రప్రదేశ్ ఐదేళ్ల నుంచి చాలా ఇబ్బందులు పడుతుంది, అన్ని పరిపాలనా విధానంగా అన్ని విధాలుగా.
వస్తున్నా.
అందుకని మంచి సుపరిపాలన రావాలని నేను కోరుకున్నాను. తిరుపతిలో అన్నప్రసాదం కూడా కోటా బియ్యంతో పెడుతున్నారు, కడుపుల నొప్పి చాలా ఇబ్బంది పడుతున్నాం, అది కూడా చాలా బాగుండాలని చెప్పి తిరుపతిని కూడా ప్రక్షాళన చేయాలని చెప్పి నేను కోరుకున్నాను. అందుకని బాటగంగమ్మ మొక్కున్నాను, నా కోరిక తీరింది. అందుకని కోరిక తీరిందని నేను అమ్మవారికి చీర ఇవన్నీ ఇచ్చి వెళ్తున్నాను.
అవునండి, చూడండి ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఇక్కడికి తిరుమల క్షేత్రానికి దర్శనానికి వచ్చినప్పుడు చక్కగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అయ్యవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఫస్ట్ మీరు అందరూ వచ్చి పుష్కరిణిలో స్నానం చేసి మీ తలనీలాలు సమర్పించిన తర్వాత పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి వారిని దర్శనం చేసుకుని అయ్యవారిని శ్రీనివాసుని దర్శనం చేసుకుని వచ్చి బాటగంగమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకుని వెళ్ళండి.
అన్నీ కూడా శుభాలు జరుగుతాయి అని చెప్పి ఇక్కడ ఈ స్థలం యొక్క విశేషం అని చెప్పేసి మనకి పూజారి గారు చెప్పారు. Friends, bye.
చేయలే.
Welcome to Kanuru కబుర్లండి. ఈ గుడి ఎక్కడంటే ఇలా స్వామివారి సేవా సదనం ఉందండి. సేవకులు చేకి అకామిడేషన్ ఇచ్చినటువంటి సేవా సదనం. ఆ సేవా సదనం వెనకమాల ఉంటుంది గుడి. ఇటు నుంచే వెళతారనమాట పూజారులు వాటర్ తీసుకురావటానికి వెళతారు ఈ రోడ్లో. ఈ రోడ్లోనే అమ్మవారు వారికి ముందు సపోర్ట్గా వెళతారనమాట. అది జాగ్రత్తగా వాళ్ళని తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఇది ఇక్కడే ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు.